Hey guys, welcome back to my channel. ఈరోజు మా ప్రయాణం గురుగాకు కోసం. అవును, మీలో ఎంతమందికి ఇలా ఫ్రెష్గా ఆకుకూరలు కోసుకొచ్చి చేసుకోవడం అంటే ఇష్టం? అందరికీ అలానే చేసుకోవాలని ఉంటుంది కదా. ఇప్పుడు అసలు గురుగాకు సీజనే కాదు, మరి నువ్వెందుకు వెళ్ళావు అనుకుంటున్నారా? చెప్తా. యాక్చువల్లీ గురుగాకు చెనిక్కాయలు వేసే చేనులో ఉంటుంది. దీన్ని ఎవరు నాటరు, చెనిక్కాయ చెట్లతో పాటు సహజంగా వస్తుంది. కానీ ఇప్పుడు మాకు దగ్గరలో చెనిక్కాయ చేనే లేదు. అసలు మా సైడ్ ఇప్పుడు చెనిక్కాయ పంటే చేయరు. కానీ మా ఇంటి వెనకాల జొన్న పంట వేశారు. అక్కడ ఏమైనా ఉంటుందేమో అని ఆశతో వెళ్ళాం. ఉన్నాయి, కానీ బాగా ఎండిపోయినాయి. ఇంకా చిన్నవిగా అక్కడక్కడ ఉంటే 1 అవర్ కష్టపడి కోసుకొచ్చాం. ఇంకా దాంతో పూలు ముదురుకాడలు పక్కకి తీస్తే ఇంత ఆకొచ్చింది. అయినా దీంతో చేసుకునే పులగూరు ఉంటుందండి, అబ్బబ్బా సూపర్ అంతే. పులిహోర రెసిపీ వీడియోని కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఆగండి ఆగండి, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ నా ఛానల్ Punitha vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడి.